హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మా వీడియో వచ్చేసి జీడిపప్పు కలుపు బద్ద. దీన్ని కలుపు బద్ద అంటారండి. కలుపు బద్ద అనగా బద్ద మరియు ముక్క ఉంటుందండి, దీంట్లో సగం ముక్క ఉంటుంది, అందుకే దీన్ని కలుపు బద్ద అంటారు. మిక్స్డ్ బద్ద అని కూడా అంటారు. మా దగ్గర బాయిల్డ్ అండ్ రోస్టెడ్ బద్ద కూడా ఉంటుందండి. రోస్టెడ్కి బాయిల్డ్కి అనేది టేస్ట్ డిఫరెంట్ ఉంటుందండి. మీరు వెంటనే త్వరగా ఉపయోగించేసుకోవాలి, వెంటనే ఫంక్షన్లో అట్లా ఉపయోగించుకోవాలంటే మీకు బాయిల్డ్ తక్కువ వస్తుంది, బాయిల్డ్ ఉపయోగించుకుంటాం మంచిదండి. మేము ఏదైనా కిడ్స్కి పెట్టుకుంటాము, చిన్న చిన్న డైలీ ఎప్పుడప్పుడు వాడుకుంటాము అంటే మీకు రోస్టెడ్ తీసుకోండి. రోస్టెడ్ చాలా బాగుంటుంది, ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. దగ్గర దగ్గర ఒకసారి తీసుకుంటే స్టోరేజ్ బాక్స్లో గాలి వెళ్ళని ప్లేస్లో ఉంచుకుంటే దగ్గర దగ్గర 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. అదే బాయిల్డ్ అయితే వెంటనే ఫంక్షన్లు వాడుకునే పొలం అయితే బాయిల్డ్ తీసుకోవచ్చు. ఏదేమైనా రెండింటి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. కమింగ్ సూన్ మేము బాయిల్డ్కి అండ్ రోస్టెడ్కి డిఫరెన్స్ ఎలా ఉంటుందో చూపిస్తాం. రోస్ట్ చూస్తే మీకే తెలుస్తుంది. టేస్ట్ అనేది మాత్రం టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది అండి. ఎవరికైనా కావాలితే తీసుకోవచ్చు. మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మేము తీసుకుంటాం ఆర్డర్లు. కావాలితే ఎవరైనా ట్రై చేయండి. మీకు బయట చాలామంది రోస్టెడ్ అని చెప్పి బాయిల్డ్ అమ్మేస్తారండి. దాన్ని మీరు ఎలా తెలుసుకోవాలంటే బద్దను ఎప్పుడు ఇలా మన వీడియోలో చూపించినట్టు అంత వైట్గా ఉండదండి, గోధుమ రంగు టైప్లో ఉన్నట్టు ఉంటుంది. దాన్ని మిక్స్డ్ అంటారు, రోస్టెడ్ అంటారు. అదే కనుక చాలా బద్ద చూడగానే వైట్గా తెల్లగా మల్లెపూలు కనిపిస్తే దాన్ని బాయిల్డ్ అంటారండి. ఇది ఒకటి చాలా క్లారిటీగా తెలుసుకోవాలి. మీకు రెండింటికి నేను ఏదైనా ఒక వీడియో చేసి పెడతానులేండి, డిఫరెన్స్ ఎలా కనిపెట్టుకోవాలని. టేస్ట్ కూడా తెలిసిపోతుందండి మ్యాక్సిమం. మీరు ఎప్పుడైనా షాప్లో బయట తీసుకున్నప్పుడు టేస్ట్ చూడండి, మిమ్మల్ని మోసం చేస్తారు. అదొకటే. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.